Eluru జిల్లాలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చింతలపూడి నియోజకవర్గ కాపు సంక్షేమ జేఏసీ నేతలు వినతి పత్రం అందజేశారు. కూటమి అధికారంలోకి రావడానికి కాపు సామాజిక వర్గం ఎంతో కృషి చేసిందని జేఏసీ నేతలు అన్నారు. ఇక ఈ నేపథ్యంలో చింతలపూడి ఏఎంసీ పదవి కాపు సామాజిక వర్గానికే ఇవ్వాలని అన్నారు. ఇప్పటి వరకు కమ్మ, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే ఏఎంసీ చైర్మన్ పదవి చేపట్టారని అన్నారు. చింతలపూడి జనసేన మండల అధ్యక్షుడు మధుబాబుకు ఏఎంసీ పదవి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సుమారు 200 మంది కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు పాల్గొన్నారు.
రాష్ట్ర కాపునాడు ప్రచార కార్యదర్శి ఆది సత్యనారాయణ మాట్లాడుతూ, కాపులు 3 మండలాల నుంచి ఏకమయ్యి 500 మంది సుమారు వచ్చినారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మా పవన్ కళ్యాణ్ గారుతో మేము చేసుకుంటూ ఈ క్యాండిడేట్ని గెలిపించుకున్నాం. చింతలపూడి క్యాండిడేట్ని మన యువకుడైన విద్యావంతుడైన చీదరాల మధుబాబుని ఏఎంసీ చైర్మన్ చేయమని మా
చింతలపూడి జనసేన పార్టీ కార్యకర్తను, నా పేరు కొట్టే రవికుమార్, చింతలపూడి. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో 4 మండలాల్లోని కాపులంతా కలిసి ఒక దాదాపు సుమారు 1000 మంది చింతలపూడి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారిని కలవడం జరిగింది. వారికి మా కాపు జాతికి తరపున మాకు ఏఎంసీ పదవిని మన మండల అధ్యక్షుడు, జనసేన మండల అధ్యక్షుడు శ్రీ చీదరాల మధుబాబు గారికి ఇవ్వాలని అభ్యర్థించడం జరిగింది. వారు కూడా దీని పట్ల సానుకూలంగా స్పందించి వారి సహాయ సహకారాలను మాకు అందిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. వారికి మా
నా పేరు ముత్యాల రాధాకృష్ణ, లింగపాలెం చింతలపూడి ఏఎంసీ డైరెక్టర్గా మొన్నటి వరకు పనిచేశాను. ఇప్పుడు జనసేన పార్టీలోకి వచ్చాను. తర్వాత జనసేన పార్టీలోకి రావడానికి కారణం ఏంటంటే అందరూ మనం అంతా ఐక్యతతో, కాపులందరూ ఐక్యతతో పనిచేశారు. దానివల్ల చింతలపూడి కాన్స్టిట్యున్సీలో కాపులందరూ 60,000 62,000 ఓట్లతో మేము టీడీపీ అభ్యర్థి అయిన సొంగ రోషన్ కుమార్ గారి పూర్తి సపోర్టుతో ఇచ్చేసాము. దానివల్ల ఈసారి ఏఎంసీ చైర్మన్ మా జనసేన పార్టీ తరఫున చీదరాల మధుబాబు అనే వ్యక్తికి, కుర్రోడు, వర్క్ చేసే కుర్రోడు కాబట్టి అతనికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలని మేము కాపులందరం కోరుకుంటున్నాం. నా పేరు ముత్యాల రాధాకృష్ణ.
ఇక్కడికి ఈరోజు వర్షం పడుతున్నా సరే మన చింతలపూడిలో నుంచి 20 పంచాయతీ నుంచి వచ్చినటువంటి జన సైనికులకి, అదేవిధంగా కాపు నాయకులకి, కాపు పెద్దలకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అదేవిధంగా లింగపాలెం నుంచి, కావరగూడ నుంచి వచ్చినటువంటి కాపుల పెద్దలకి, నాయకులకి, అదేవిధంగా తమ్ముళ్ళ అన్నలు కూడా నా ధన్యవాదాలు.